జమ్మూ కాశ్మీర్లోని పర్యాటక ప్రాంతమైన పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని రాష్ట్ర వ్యాప్తంగా పలు రాజకీయ పార్టీలు నిరసన వ్యక్తం చేశాయి. పహల్గామ్ ఉగ్రదాడిపై రాజకీయ పార్టీ నేతలు తీవ్రస్థాయిలో ఖండించారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డితో పాటు బీజేపీ నేతలు కూడా క్యాండిల్ చేత పట్టుకుని నిరసన ప్రదర్శన నిర్వహించారు.
జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్కి సమీపంలో ఉన్నటువంటి అత్యంత సుందర ప్రదేశమైనటువంటి పెహల్గాంలో ఒక ఇద్దరు విదేశీ టూరిస్టులు, ఇరవై ఐదు ఇరవై ఆరు భారతదేశ పర్యాటకుల్ని విచక్షణారహితంగా కాల్చి చంపటాన్ని గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వారు ఎవరైతే మరణ అసూలు బాసారో వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని అంబటి రాంబాబు గారు జిల్లా పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో మేమంతా కూడా ఒక శాంతి ర్యాలీ పూనుకున్నాం. దీనివల్ల మేము చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ఇటువంటి దుశ్చర్యలు పునరావృతం కాకూడదని, ఇటువంటి సందర్భాల్లో భారతదేశం మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఏకత్వంలో భిన్నత్వంలో ఏకత్వం చూపించేటువంటి దేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మరణించినటువంటి వారికి ఆత్మకు శాంతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఇటువంటి తప్పులు చేసినటువంటి ఎటువంటి వాడినైనా శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా రెసిడెంట్ ఒక ఫోర్స్ ఏదైతే వచ్చిందో ఆ ఫోర్స్ని అణిచివేయాల్సిందిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఒకరిని చంపితే కోపంతో ఇంకోటి చంపొచ్చు, కానీ అన్యం పుణ్యం ఎరుగునటువంటి పర్యాటకులను చంపడం అనేది హీనాతి హీనం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా శాంతియాత్ర చేస్తూ ఉంది. మా పార్లమెంట్ సభ్యులు కూడా రాబోయేటువంటి పార్లమెంట్ వేదిక చేసుకుని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారతదేశం అంటే పక్క దేశాలు కన్నెత్తి చూడకుండా చేయాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారి మీద చెప్పి గుర్తు చేసుకుంటూ మరొక్కసారి
ఉగ్రవాదులు దాడి చేసి ఇద్దరు విదేశ పర్యాటకులు, మిగతా వారు భారతీయ పర్యాటకులు సుమారుగా ముప్పై మందిని విచక్షణారహితంగా కాల్చడం, వారు మరణించటం చాలా దురదృష్టకరమైన పరిణామమే కాక అందరూ ఖండించేటటువంటి పరిణామం అది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరణించినటువంటి వారికి జోహార్లు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని.
బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. బీజేపీ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు జూపూడి రంగరాజు, పార్టీ అధ్యక్షులు తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.